జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు సీనియర్ నాయకుడు సిఎన్ రెడ్డి గారిని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. రానున్న ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి సహకారం అందించాలని కోరారు. ఈ సందర్భంగా సిఎన్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ అభివృద్ధి విజయానికి తాము కృషి చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ బలోపేతం కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఉత్సాహం వ్యక్తం చేశారు.
थोड़ा पीछे आना।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.